ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, Bhakthi Margaనికి స్వాగతం. చాలామంది మిత్రులు కాశీ యాత్ర చేయాలని భావిస్తూ ఉంటారండి. కాకపోతే ఎటువంటి ట్రావెల్స్ వారితో వెళ్తే వీళ్ళ యాత్ర ఎటువంటి ఇబ్బంది లేకుండా ఏంటంటే సాఫీగా సాగుతుంది అనేటువంటి ఆలోచనతో చాలామంది ట్రావెల్స్ వాళ్ళ గురించి ఎదురు చూస్తూ ఉంటారు. నేను చెప్పేటువంటి ఈ ట్రావెల్స్ వారికి సుమారుగా 30 సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి అనుభవం ఉందండి. వీళ్ళు ప్రతి నెల కూడా కాశీ యాత్ర, అయోధ్య యాత్ర, అదేవిధంగా చార్ధామ్ యాత్ర కూడా వీళ్ళు ప్లాన్ చేస్తూ ఉంటుంటారు. నేను చెప్పేటువంటి Indiga Travels వారి గురించి నేను గతంలో చాలా వీడియోస్ నేను పెట్టడం జరిగింది. వీళ్ళ ద్వారా వెళ్ళినటువంటి యాత్రికులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా చాలా హ్యాపీగా, సంతోషంగా వాళ్ళ యాత్రను అయితే పూర్తి చేసుకుని విజయవంతంగా ఇంటికి తిరిగి రావడం కూడా జరిగింది. వాళ్ళు చెప్పినటువంటి వివరాల ప్రకారం Indiga Travels వారి ద్వారా వెళ్తే యాత్ర అన్నది చాలా కంఫర్ట్గా ఉంటుందండి. ఏంటంటే ఫుడ్ విషయంలో కానీ, లేకపోతే కొన్ని టెంపుల్ దగ్గర వాళ్ళు ఏ విధంగా వెళ్ళాలి అనేటువంటి గైడ్ ఇచ్చేటువంటి విధానం కానీ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. మంచి ట్రావెల్స్ వారి గురించి మీరు మాకు ప్రిఫర్ చేశారని చాలామంది మన హిందూ బంధువులందరూ కూడా, అదేవిధంగా మన Bhakthi Margam ప్రేక్షకులు కూడా చెప్తూ ఉన్నారండి. అదేవిధంగా ఈరోజు కూడా నేను కాశీ యాత్ర వీళ్ళైతే ప్లాన్ చేయడం జరిగిందండి Indiga Travels వారు. ఇది ఇండిగా రాజు గురుస్వామి గారి యొక్క ఆధ్వర్యంలో యాత్ర అయితే ప్లాన్ చేయడం జరిగింది. ఇది యాత్ర అంతా కూడా ఇండిగా సాయి గారి దగ్గర ఉండి చూసుకుంటారు. ఈ యాత్రకు సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్ని కూడా నేను మీతో ఇప్పుడు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తానండి. ఈ యాత్రకి అవేటువంటి కాస్ట్ వచ్చేసి మనకి 12,000 అండి. అందులో ఏంటంటే మనకి ఏంటంటే 4 సీట్లు లేటెస్ట్, అంటే 2x2 and push back and bus అండి ఇది. అంటే మనం కూర్చోవడానికి కానీ చాలా కంఫర్ట్గా ఉంటుంది. దాంతోపాటు మనం ఈ యాత్రలో భాగంగా అంటే 15 రోజులు 17 క్షేత్రాలు అయితే చూస్తామండి. అంటే యాత్ర అయితే టోటల్గా 15 రోజులు ఉంటుందండి. చూడవలసిన క్షేత్రాలు 17 క్షేత్రాలు. అమౌంట్ అన్నది 12,000 అంటే చాలా తక్కువ అండి. కాకపోతే వీళ్ళు ఇచ్చేటువంటి ఒకసారి ఫుడ్ ఫెసిలిటీస్ చూసినట్లయితే మనకి ఉదయాన్నే టిఫిన్ పెట్టడం జరుగుతుంది, మధ్యాహ్నం భోజనం, రాత్రి కూడా టిఫిన్ పెట్టడం జరుగుతుందండి. దాంతోపాటు మనకి ఈ 3 పూట్ల కూడా అంటే టిఫిన్ చేసేటువంటి సమయంలో కానీ, మధ్యాహ్నం భోజనం చేసేటువంటి సమయంలో కానీ, నైట్ టిఫిన్ చేసేటువంటి సమయంలో కూడా వాటర్ బాటిల్స్ కూడా వీళ్ళు ఇవ్వడం జరుగుతుంటుందండి. చాలా ట్రావెల్స్ వారు అయితే వాటర్ అన్నది వాళ్ళు పెద్దగా ఆలోచించరు, కానీ మన సొంత డబ్బులతో వాటర్ బాటిల్ అయితే కొనుక్కుని వెళ్ళవలసి ఉంటుంది. కాకపోతే ఇక్కడ అటువంటి ఇబ్బంది లేకుండా స్వయంగా వాళ్ళే వాటర్ బాటిల్ ఇవ్వడం జరుగుతుంది, మినరల్ వాటర్. కాబట్టి మీరు ఈ అవకాశాన్ని వినియోగించుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఒకసారి వీళ్ళు చూపించేటువంటి 17 క్షేత్రాలు ఏమిటి అనేటువంటి విషయం అయితే చూద్దామండి. ముందుగా మనకి యాత్ర అన్నది అన్నవరం నుంచి స్టార్ట్ అవుతుందండి. అన్నవరం అండ్ సింహాచలం, అరసవెల్లి, దాంతోపాటు మనకి శ్రీకూర్మం, తర్వాత భువనేశ్వరి, ధవలగిరి, కోనార్కు, పూరి, సాక్షి గోపాలం, గయా, బుద్ధగయ, అలహాబాదు, ప్రయాగ. ఈ ప్రయాగ త్రివేణి సంగమం అని కూడా అంటుంటారండి. తర్వాత అయోధ్య, నైమిశారణ్యం, అదేవిధంగా కాశీ, రాజమండ్రి. అంటే రాజమండ్రి అంటే రాజమండ్రిలో ప్రతిరోజు సాయంత్రం కూడా గంగాహారతి పూజ జరుగుతుంటుందండి. ఆ గంగాహారతి పూజ చూపించి మన యాత్ర అయితే వాళ్ళు క్లోజ్ చేయడం జరుగుతుంటుంది. కాబట్టి మిత్రులందరూ కూడా ఈ యాత్రకి వెళ్దాము అనేటువంటి ఆలోచన ఉన్నవారు నేను ఈ వీడియో పైన నెంబర్స్ అయితే డిస్ప్లే చేస్తానండి ఇండిగా సాయి గారిది. ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ అవి మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా ఆయన అడిగినట్లయితే మీకు ఆన్సర్ చెప్పేటువంటి ప్రయత్నం చేస్తారు. ఈ యాత్రకు వెళ్ళే మిత్రులందరూ కూడా అడ్వాన్స్గా ఒక 2000 రూపాయలు వాళ్ళకి మీరు పేమెంట్ అయితే చేయవలసి ఉంటుందండి. తర్వాత యాత్ర బయలుదేరినప్పుడు మిగిలినటువంటి అమౌంట్ ఏదైతే ఉందో 10,000 రూపాయలు ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత మనకి ఇదే యాత్ర దీపావళి కూడా ఇలా ప్లాన్ చేయడం జరిగిందండి. దీపావళి అంటే కాశీలో మనకి కాశీ అన్నపూర్ణేశ్వరికి మనకి బంగారపు అలంకరణలతో అమ్మవారిని అయితే రెడీ చేయడం జరుగుతుందండి కాశీ అన్నపూర్ణేశ్వరిని. అది చూడడానికి కూడా మనకి అవకాశం ఉంటుంది. తర్వాత మనకి ఈ కాశీ యాత్రకి సంబంధించినటువంటి మరొక డేట్ వచ్చేసి మనకి అక్టోబర్ నెలలో 21వ తారీఖున బస్సు అన్నది బయలుదేరుతుందండి. మనకి ఈ యాత్ర అన్నది మనకి 14వ తారీఖున 9వ నెల అంటే రేపు వచ్చేటువంటి సెప్టెంబర్ నెల 2024న ఒక యాత్ర బయలుదేరుతుంటే బస్సు, రెండో బస్సు వచ్చేసి మనకి 21వ తారీఖున అక్టోబర్ నెలలో కూడా మనకి దీపావళి సందర్భంగా కాశీ యాత్ర అన్నది ప్లాన్ చేయడం జరిగిందండి. వీటికి సంబంధించి బట్టి డేట్స్ అన్నీ కూడా నేను వీడియో పైన నేను డిస్ప్లే చేస్తాను కాబట్టి మిత్రులందరూ కూడా చూసేటువంటి ప్రయత్నం చేయండి. మనకి డ్రైవర్కి కానీ అదేవిధంగా వంట మేస్త్రులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మీ యొక్క అమౌంట్ అయితే 400 రూపాయలు ఇవ్వాల్సి ఉంటుందండి. దాంతోపాటు కాశీలో 3 రోజులు స్టే చేస్తారు కాబట్టి 3 రోజులకు సంబంధించిన బట్టి మీ యొక్క అంటే రూమ్కి సంబంధించిన బట్టి అమౌంట్ అన్నది మీరే కట్టుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మిత్రులు కూడా ఈ విషయాన్ని మీరు గమనిస్తారని నేను కోరుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ.